మేము ఏ పాపం ఎరగం, అవినీతికి ఆడ దూరం ఉంటాం. ఆ ఇక గిసవంటి చిలక పలుకులు పలికిన ఈ శుద్ధ పూసలు ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు నీ దండం పెట్టి ఆ పుట్టలకెళ్ళి సీమల బారవలే కదిలింది. ఇక మన ఈ కథ మాత్రం ఏందో ఇందాం పారి.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ను అధికారంలోకి తెస్తందుకు కేసీరావు, కేటీఆర్, హరీష్ రావు ఎంత బాధపడ్డారో, ఎన్ని ప్రయత్నాలు చేసిర్రో, ఎంతగానో తిప్పలపడ్డారో పాపం. గదే తారీఖన ఇక ఉండే కదా ఏఎస్పి భుజంగరావు, ప్రణీతిరావు, రాధాకిషన్ రావు, ఇంకా కొందరు అప్పటి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇక బీఆర్ఎస్ నేతల సూచనలతోటే సెటిల్మెంట్లు చేసినాం, రెండు ప్రైవేటు ఆసుపత్రుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసినాం, టాస్క్ ఫోర్స్ వాహనాల్లోనే డబ్బులు తీసుకుపోయినాము. ఇక రియల్టరు సంధ్యా శ్రీధర్రావు దగ్గర పదమూడు కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేసినాము, మా మాట వినకపోతే కేసులతో ఇబ్బంది పెడతాము అని బెదిరించినాము. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పనిచేసే వారి ఫోన్లను చేసినాం, ట్యాప్ చేసినాం. విపక్ష విద్యార్థి జర్నలిస్టు సంఘాలలో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసినాం, వారి వాహనాలను ట్రాక్ చేసినాం. జిహెచ్ఎంసి మూడు ఉప ఎన్నికల సమయంలో మునుగోడులో బీజేపీ కాంగ్రెస్ మద్దతుదారుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినాము అని బరాబరు ఒప్పుకున్నారు. ఇక ఇంట్లో మరి ఇక నిన్నయాల మరి ఏంటంటే ఇక మరి హరీష్ రావు, కేటీఆర్ కూడా జర్ర గుసగుస వినపడబోతుందిలా. మరి రానున్న రోజుల్లో ఎట్లయిద్దో ఏం పోద్దో కానీ మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకొక మలుపు తిరుగుతుందిలా. ఈ ఫోన్లు చల్లగుండా.